నమస్తే వెల్కమ్ టు వై న్యూస్ పెందుర్తి పోలీసులు నకిలీ పోలీసులు ఆట కట్టించారు పోలీస్ యూనిఫామ్ లో పోలీసులమని చెప్పుకుంటూ ద్విచక్ర వాహనాలపై వెళ్తున్న జంటలను ఆపే వారి నుండి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్నారంటూ వచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగి ఇద్దరిని అదుపులోకి తీసుకుని కు తరలించారు ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడారు మార్గంలో ప్రయాణిస్తున్న ప్రేమ జంటల్ని పోలీసు యూనిఫామ్ లో బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిపారు తాజాగా స్థానిక ఎస్ఆర్పురం రహదారి వద్ద ప్రేమ జంటను ఆపి మీపై కేసులు పెడతామని వారి వద్ద నుండి బలవంతంగా ఐదు వేల ఫోన్ పే చేయించుకున్నారని ప్రేమజంట ఫిర్యాదుతో విచారణ జరిపి సరిపల్లి చెక్పోస్టు వద్ద ఇద్దరిని అరెస్టు చేశామన్నారు ఇందులో ఈ శివప్రసాద్ గోపిలని శివప్రసాద్ గతంతో ఏపీఎస్పీ ఏపీ కానిస్టేబుల్ గా పనిచేస్తూ ప్రవర్తన బాగోకపోవడంతో రెండు వేల పంతొమ్మిదిలో తొలగించారని ఇతరపై సుమారు పదిహేను కేసులు నమోదయ్యాయని గోపిపై ఇప్పటి వరకు ఎటువంటి కేసు నమోదు కాలేదన్నారు నిందితులు ఇద్దరిని రిమాండ్ కు తరలించడం జరిగిందన్నారు బాజాక్ లోని జాబ్ చేసుకుంటున్నారు చేసుకుంటే ఆరోగ్య ఏం చేస్తారంటే తన టూ వీలర్ వెహికల్ మీద విజయనగరం అని చెప్పి బయలుదేరి వెళ్ళారు వ్యక్తున్ గా ఆడవారం రైతు నుంచి ట్వంటీ వన్ మధ్యలో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి ఈ మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ రిలేటివ్ ఆమె ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీద కేసు పెడతాం మీరు డబ్బులుగా నిదని చెప్పి బలవంతా ఏం చేస్తారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు ఫోన్ ఫోన్ పే చేయించుకున్నప్పుడు కోడ్ ఇచ్చారు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని పేర్లో ఈ సుమారు నైన్ ఓ క్లాక్ అవుతున్నప్పుడు తేదీని సో దాని మీద మా గవర్నెన్ సిఫికెన్స్ ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ అయ్యి ఆయన ఆదేశం మేరకు మా తీసిన ఆదేశం వెంటనే దాని మీద కేసు ఆ కేసు రీసూ చేసిన తర్వాత కంప్లైంట్ మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేసు స్థలం బట్టి ఇది ఇంత ముందు చేసిన ఎంఓ కిందని చెప్పి మా మేము మా డీసీపీ మేడం మేరీ ప్రశాంత్ మేడం గారు ఏసీపీ గారు డిగ్రీ చేసేసారు ఆధ్వర్యంలోని పది లక్షల్లో టీమ్స్ ఫామ్ చేస్తాం టీమ్స్ ఫామ్ చేస్తే ఎవరైతే ఇది హ్యాపీడ్ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అవార్డు పడి ఉంటే వీళ్ళు దర్శనం కష్టం చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీమ్ ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేస్తుంది డెబిట్ క్రెడిట్ ఏదైనా ఒక అమౌంట్ ఒక ఒకదే డెబిట్ ఇంకా క్రెడిట్ అవుతుంది సో మేము దీంట్లో ఫస్ట్ ఇనిషియేషన్ లో భాగంగా డెబిట్ అయినా అకౌంట్ నెంబర్ నుంచి వెళ్దాం డెబిట్ అయినా అకౌంట్ నుంచి రోడ్ తీసుకెళ్తే ఎక్కడైనా క్రెడిట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ తర్వాత పబ్లిక్ టెక్నికల్ గా వెళ్తూ ఆ యొక్క పాత ఏదైనా ఇంకో ఆర్డర్ నెంబర్ వాడు లొకేషన్ చేసుకుని మేము నిన్న రాత్ర నాకు దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అప్లి చేయడం కోసం వాళ్ళని పట్టుకోవడం జరిగింది రాత్ర రాత్ర సుమారు ఎనిమిది గంటలకు అంటామని అయితే వాళ్ళు వాళ్ళని ఎంక్వైర్ చేసిన తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరూ కలిపి దాంతో ఒక మొత్తం ఎక్కువ అతని పేరు ఎత్తపాక శివప్రసాద్ ఆల్రెడీ ఏపీఎస్పీ లో వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని తర్వాత దక్షిణ ప్రాంతాల్లో చాలా చేసి ఆ సుమారు మనకి ఒక పది కేసులు ఈ కేసులతో పాటు వేరే కేసులు కలిపి మీద ఒక టెన్ కేసెస్ ఇలాంటివి చేస్తున్నారు వాటిలో కూడా అరెస్ట్ అయ్యి రిమాండ్ వెళ్ళారు కానీ ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరైనా ఎంజాయ్ చేస్తూ దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్ పై ట్రాన్సాక్షన్ కానీ వాళ్ళు సహాయం చేసుకుని చేస్తారు సో ఇదే క్రమంలో కే గోపి అని అతన్ని వాడుతున్నారు ఈ స్కానింగ్ అంతా కూడా అందరూ చేస్తున్నారు అమౌంట్ ఇతను ఇతను కన్ఫ్యూజ్ ఇతను తెలియకూడదు పోలీసులకి బుస్ పట్టకూడదని అది చేశారు అయితే అతను పట్టుకొని ఇద్దరిని ఒక్కసారి పట్టుకొని సో జూన్ రెండు నుంచి కూడా ఈ నేల చేయడం జరిగింది సో ఈ గ్రామంలో ఫోన్ పేలు వాళ్ళ యొక్క కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ డిజైన్స్ ఏంటంటే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలో చీకట్లో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ అని లేకపోతే వెళ్లేటప్పుడు అండ్ ఫీమల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అర్థం చేసి వీళ్ళు లవర్తుందా అని చెప్పి వాళ్ళని భయపించి పోలీస్ అని చెప్పి డబ్బు తీసుకుంటాం ఈ క్రమంలో ఏమైందంటే సుమారు వాళ్ళ దగ్గర ఫోన్పేలో అన్ని వెతికే చేయగా ఇరవై వేల రూపాయలు ఉంది ప్రతి ఫోన్ పే లోని ఇరవై రెండు వేలు నాలుగు వేలు మూడు వేలు అలా చేయించుకున్నాం నువ్వు అంతే ప్రతి రోజుల్లో డబ్బులు లేకుంటే వెంటనే అది చేస్తున్నారు కాబట్టి ఇరవై వేల రూపాయలు చేయించుకున్నాం వాళ్ళ నుంచి మనం అఫెన్స్ చేయడం వాడిన స్కూటీ ఏదైతే ఉందో అది ఎవరి దగ్గర నుంచి ఎవరాసారి తీసడం జరిగింది వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా తీసేస్తాం ఏదైతే యూనిఫామ్ ఎందుకు వాడారో అఫెన్స్ కోసం యూనిఫామ్ யூனிஃபார்ம் கூட டிசேசம் வாரி ரெமண்ட் பெட்டாமல் கொடுக்கு முந்தி